కానీ ఈరోజు మీరు బై ఫోర్స్ ఏదైతే మీరు చేస్తున్న ఆరోపణలు ఉన్నాయో, మీ పార్టీలో ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలు ఎవరు వాళ్ళతోటి మీరు మాట్లాడిపిస్తున్న మాటలు ఉన్నాయో, ఈరోజు నేను కూడా తెలంగాణ ప్రజల ముందుకి వాస్తవాలు చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నిజంగా కేటీఆర్, నిజంగా నీకు మీ 10 ఏళ్ల మీ పరిపాలనలో నువ్వు ఏ వ్యవహారాలకి పాల్పడ్డావు? బిఎన్ రెడ్డి కాలనీలో ఉన్న అపార్ట్మెంట్ ఎవరిది? మరి ఎందుకు మంత్రిగా ఉన్నప్పుడు కూడా నీ కాన్వే గీన్వే అన్ని పక్కన పెట్టి ఆ బిఎన్ రెడ్డిలో ఉన్న అపార్ట్మెంట్కి నువ్వు నెలకి 2-3 సార్లు ఎవరిని కలవనికి పోతుండే? దానితో పాటు దుర్గం చెరువులో నీకున్న గెస్ట్ హౌస్ ఏదైతుందో, మరి ప్రతిసారి ఏ రాజుగారి బండిలో నువ్వు ఆ గెస్ట్ హౌస్కి పోతుండే? ఎందుకు ఆ గెస్ట్ హౌస్కి ప్రైవేట్ సెక్యూరిటీ ఉంటుండే? ఎందుకు మీ పార్టీ నాయకులు వాళ్ళందరినీ కూడా ఆ చౌరస్తా దగ్గరికి పోగానే ఆ రాజుగారి బండిలోకి మారి నువ్వు ఎందుకు ఆ గెస్ట్ హౌస్కి పోతుండే దుర్గం చెరువుల? మరి ఎవరిని నువ్వు కలుస్తుండే? దానితో పాటు నీ బర్త్డే రోజు రాత్రి ఇద్దరు వ్యక్తులతోటి నువ్వు కారులో ఎక్కడికి పోయినావు? నీ బర్త్డే రోజు రాత్రి నువ్వు బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరితోటి చేసుకున్నావు? ఈ విషయాలన్నీ కూడా అనేకమైన అనుమానాలు ఉన్నాయి. దానితో పాటు నేను పదే పదే చెప్తున్నా, నీ యూకే పర్యటన ఏదైతే మొన్న ఉందో, నీ యూకేకి ఏదైతే నువ్వు వెళ్ళినావో 27th 28th రోజు నువ్వు యూకే పోయినావు. యూకేకి వెళ్ళి 1వ తారీఖు నువ్వు యుఎస్ డల్లాస్ ఫ్రిస్కోకి వచ్చినావు. దాని తర్వాత జూన్ 2nd డల్లాస్లో నువ్వు సెలబ్రేషన్స్, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అది ముఖ్యమైన రోజు అని చెప్పి పదే పదే మీరే మాట్లాడతారు. ఆ సెలబ్రేషన్స్ కూడా ఇక్కడ తెలంగాణ ప్రజలతోటి జరుపుకోకుండా యూకేలో ఆ సెలబ్రేషన్స్ పెట్టుకొని నువ్వు యూకేలో అటెండ్ అయినావు, యుఎస్ డల్లాస్లో నువ్వు అటెండ్ అయినావు ఆ సెలబ్రేషన్స్. దాని తర్వాత నువ్వు 2ndకి వెళ్ళి జూన్ 11th వరకు నువ్వు 7thకి రిటర్న్ వచ్చినావు. 3, 4, 5, 6, 7, 3, 4, 5, 6, 7 ఈ 5 రోజులు నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ప్యారిస్కి ఎందుకు పోయినావు? నువ్వు ఫ్లైట్లో ప్యారిస్కి పోయి ప్యారిస్కి వెళ్ళి నువ్వు ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్కి ఎందుకు పోయినావు? ఆమ్స్టర్డామ్ పోయి నువ్వు ఏం టెస్టులు చేయించుకున్నావు? నేను చాలా స్ట్రేట్గా కేటీఆర్ని అడుగుతున్నా, అన్అఫీషియల్ ట్రిప్ నువ్వు ప్యారిస్కి వెళ్ళినావా వెళ్ళలేదా? నువ్వు ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్కి పోయినావా పోయలేదా? నువ్వు ఆమ్స్టర్డామ్ పోయి ఏం టెస్టులు చేయించుకున్నావు? దేనికోసం టెస్టులు చేయించుకున్నావు? దాని తర్వాత తిరిగి నువ్వు తెలంగాణ రాష్ట్రంకి వచ్చి 11వ తారీఖు ఒక పబ్లిక్ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యి దాని తర్వాత మళ్ళీ ఇమీడియట్గా మళ్ళీ దాని తర్వాత ఇమీడియట్గా June 28 మళ్ళీ యూకే పోయినావు. దాని తర్వాత మళ్ళీ July 7 రోజు వచ్చినావు నువ్వు మళ్ళీ రిటర్న్. ఇది May 27 first time UK పోయింది. May 27, 28 first time UK పోయినావు. June 1కి డల్లాస్ పోయినావు. June 2 రోజు డల్లాస్లో సెలబ్రేషన్స్ అటెండ్ చేసుకున్నావు. June 11కి ఈడో పబ్లిక్ మీటింగ్ అటెండ్ అయినావు. మధ్యలో June 3 నుంచి June 7 వరకు నువ్వు ప్యారిస్కి పోయినావు. ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ మాధ్యమంలో ఆమ్స్టర్డామ్ పోయినావు. దాని తర్వాత రిటర్న్ వచ్చినాక మళ్ళీ June 28 మళ్ళీ నువ్వు యూకేకి పోయినావు. June 28కి వెళ్ళి July 7 వరకు దాదాపు 15 days, మధ్యలో 12 నుంచి 15 రోజులు అఫీషియల్గా ట్వీట్లు తప్ప నీకు సంబంధించిన ఎటువంటి ఫోటోగ్రాఫ్స్, ఎటువంటి ప్రెస్ స్టేట్మెంట్లు, ఎటువంటి మీ పార్టీ కార్యక్రమాల్లో కూడా నువ్వు పాల్గొనలేదు. మళ్ళీ నువ్వు ఈ మధ్యలో ఈ 12 రోజులలో కూడా నువ్వు ప్యారిస్ పోయినావు. ప్యారిస్కి వెళ్ళి మళ్ళీ ట్రైన్ మాధ్యమంలో మళ్ళీ ఆమ్స్టర్డామ్ పోయినావు. నువ్వు ఆమ్స్టర్డామ్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు. నువ్వు డ్రగ్స్ టెస్ట్లో నీకు వస్తుందా రాదా కూడా నువ్వు అక్కడ వెరిఫై చేసుకున్నావు. నేను చాలా స్ట్రైట్గా అడుగుతున్నా, మరి పబ్లిక్ లైఫ్లో ఉన్న నువ్వు ప్యారిస్కి ఎందుకు అన్అఫీషియల్గా పోయినావు? ప్యారిస్కి వెళ్ళి నువ్వు ఆమ్స్టర్డామ్ పోయిన విషయం వాస్తవమా కాదా? నేను చాలా క్లియర్గా డేట్స్తో సహా చెప్తున్నా. అవి నీ ట్వీట్స్ అన్ని కూడా ఆ రోజు నువ్వు పెట్టినాయి. నువ్వు కాక నీ టీం తోటి ఇక్కడికి వెళ్ళి నువ్వు ట్వీట్ చేయించినావు. నీ మొబైల్ ఫోన్ని కూడా నువ్వు వాడలేదు. నువ్వు దాదాపు ఈ మధ్యలో ఉన్న 12 రోజులు ఎవరికి అందుబాటులో లేవు. నేను చెప్పే మాటలు వాస్తవమా కాదో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి వాళ్ళ నాయకులకు కూడా తెలుసు. ఆ పార్టీలో ఉన్న వ్యక్తులు ఈ మధ్య కాలంలో June 28 నుంచి July 7 మధ్యలో ఉన్న సమయంలో కేటీఆర్ తో మాట్లాడే ప్రయత్నం చేస్తే కేటీఆర్ పిఏ తిరుపతి మటుకే ఫోన్స్ అటెండ్ చేసిండు. కేటీఆర్ పిఏ తిరుపతి అందరితో మాట్లాడటం జరిగింది. కేటీఆర్ వీళ్ళెవరు కూడా అందుబాటులో లేకుండే. నువ్వు చేసే వ్యవహారాలు ఇంత అడ్డగోలుగా దరిద్ర కొట్ట పనులు నువ్వు చేసుకుంటూ ఈరోజు నువ్వు వ్యవహారాలు బయటకి రాకూడదు, బయటపడితే నీ బండారం బట్టబయలవుతుంది, నీ గుట్టు రట్టవుతుంది అని చెప్పి నీ పార్టీలు ఉన్న కొంతమంది ఎమ్మెల్యేలతోటి, కౌశిక్ రెడ్డి వంటి కొంతమంది పిచ్చోళ్ళతోటి అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపిస్తున్నావు. నిజంగా కౌశిక్ రెడ్డి నీకు ప్రతి ఒక్క పర్సనల్ లైఫ్ పైన నీకు అంత ఆశ ఉంటే అనవసరంగా నువ్వు మరి షేక్పేట ఎందుకు పోతున్నావు? ఆ షేక్పేటలో ఉన్న అపార్ట్మెంట్ ఎవరిది? ఆ అపార్ట్మెంట్లో ఎవరిని కలవనీకి పోతున్నావు? ఇటువంటి అనేక విషయాలు కూడా రేపు పొద్దున సీసీటీవీ ఫుటేజ్తో సహా బయట పెట్టాల్సి వస్తుంది. నీ వ్యవహారాలు ఏ రకంగా ఉన్నాయో చాలా స్పష్టంగా నీకు తెలుసు. ఇప్పటికి కూడా బాధ్యతతోటి ఎవరు పర్సనల్ ఇష్యూస్, ఎవరెవరు ఏమేం చేసిర్రు అన్నీ విత్ ఎవిడెన్సెస్ డేట్స్తో సహా ఉన్నాయి నా దగ్గర. మీరు చేసిన పిచ్చి పనులు, మీరు చేసిన ఫాల్తూ పనులు, మీరు వ్యవహరించిన తీరు, మీరు ప్రవర్తించిన తీరు, మీరు ఏ రకంగా ఎవరెవరిని ఇబ్బంది పెట్టిండ్రు, ఎంతమందిని ఏ రకంగా ఇబ్బంది పెట్టిర్రు, మీరు ఏమేమి తీసుకుంటుండే, మీరు ఎవరెవరిని ఏ రకంగా బెదిరించిర్రు, అన్నీ కూడా ఆధారాలతో సహా ఎవిడెన్సెస్తో సహా బయటికి వస్తాయి. మీవి బయటికి వస్తే అని ఒక భయంతో ఉద్దేశపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసము వారు ప్రతిరోజు కూడా వారు ఎక్కడున్నారు, ఎక్కడ పర్యటిస్తున్నారు, ఎవరి మధ్యలో ఉన్నారు, ఎవరితోటి ఉన్నారు అని ఎవిడెన్సెస్తో సహా ప్రతి డేట్ అఫీషియల్గా ప్రెస్కి కానీ మీడియా వాళ్ళకి కానీ ఆ రోజు షెడ్యూల్ ఏంది మేము డిక్లేర్ చేస్తాము, ఇవ్వడం జరుగుతుంది. కానీ మీ నాయకుడు నేను చెప్పిన తేదీలలో కేటీఆర్ ప్యారిస్ పోలేదని చెప్పి ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమని చెప్పండి. నేను ప్యారిస్కి పోలేదు, నేను ప్యారిస్కి వెళ్ళి ట్రైన్ ఎక్కి ఆమ్స్టర్డామ్కి పోలేదని కేటీఆర్ని చెప్పమని చెప్పండి. కేటీఆర్ నిజంగా బయట దేశంకి పోయి ఏం మెడికల్ ట్రీట్మెంట్ తీసుకోలేదని చెప్పమనండి. మళ్ళీ చెప్తున్నా, హెయిర్కి సంబంధించి ఎటువంటి మెడికల్ ట్రీట్మెంట్ కేటీఆర్ యూకేలో కానీ ప్యారిస్లో కానీ ఆమ్స్టర్డామ్లో తీసుకోలేదని ధైర్యంగా బయటికి వచ్చి చెప్పమని చెప్పండి. నేను సవాల్ చేస్తున్నా కేటీఆర్కి, నేను నిజంగా ఏ చర్యలకి పాల్పడలేదు అని చెప్పి లై డిటెక్టర్ టెస్ట్కి రమ్మనండి. సిగ్గుంటే నిజంగా కేటీఆర్ నీకు సిగ్గుంటే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకో, బయటికి వచ్చి. నువ్వు ప్రూవ్ చేసుకోకుండా ఇటువంటి కొంతమంది కుక్కలతోటి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేసి తాపత్రపడుతూ తపన పడుతూ మీరు 10 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని మీరు ఆగం చేస్తే ప్రజలందరి కోసము 365 రోజులు 24 గంటలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే వారికి వచ్చే ఆదరణని జీర్ణించుకోలేక ఇటువంటి మాటలు మాట్లాడటం సరికాదు. మళ్ళీ చెప్తున్నా కేటీఆర్, నిజంగా నీకు అంత పర్సనల్ ఇష్యూస్ పైనే డిబేట్ పెట్టుకోవాలనే ఇంట్రెస్ట్ నీకుంటే నీ ప్యారిస్ టికెట్, నువ్వు ఆమ్స్టర్డామ్ పోయిన ఎవిడెన్సెస్, నువ్వు పోలేదని చెప్పి చెప్పు. నీవన్నీ కూడా నువ్వు ఏ రోజు ఎక్కడున్నావు అన్నీ కూడా ఆధార్లతో సహా బయటికి తీసుకొని వచ్చి పెడతాను. ఇప్పటికన్నా నిజంగా నేను మీడియా మిత్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, KTR next time press meet పెడితే నేను తేదీలు మీకు చెప్పిన, యూకే ట్రిప్, యుఎస్ ట్రిప్ పోయినప్పుడు మొదటిసారి పోయినప్పుడు మధ్యలో 3 రోజులు, రెండోసారి పోయినప్పుడు మధ్యలో 12 రోజులు. మొదటిసారి May 27 రోజు పోయిండు, రిటర్న్ June 11th రోజు రిటర్న్ వచ్చిండు, June 10th 11th return వచ్చిండు. మళ్ళీ రెండోసారి June 28 రోజు పోయిండు, మళ్ళీ July 7 direct press మీట్కి వచ్చిండు. 6thకో 7thకో వచ్చి డైరెక్ట్ ప్రెస్ మీట్ అటెండ్ అయ్యిండు. మొదటిసారి పోయినప్పుడు 3-4 రోజులు అన్అఫీషియల్ ట్రిప్ ఎక్కడ పోయిండు ఎవరికి తెలియదు. రెండోసారి పోయినప్పుడు 12 రోజులు ఎక్కడున్నాడు ఎవరికి తెలియదు. ఈ 2 సార్లు ఎక్కడ పోయిండు, ఏ దేశం పోయిండు, మరి ఫ్లైట్లో పోకుండా ఒక దేశంకి వెళ్ళి ఇంకో దగ్గరికి ట్రైన్లు ఎందుకు పోయిండు, ఏం ట్రీట్మెంట్ తీసుకుండు, ఏం టెస్టులు చేయించిండు, ఇవన్నిటిపైన కేటీఆర్ గారిని అఫీషియల్గా ఎక్కడెక్కడ ఉన్నాడో ఎవిడెన్సెస్తో సహా బయటికి రిలీజ్ చేయమని చెప్పి నేను మీడియా మిత్రులకు కూడా కేటీఆర్ గారు నెక్స్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ విషయాలు కేటీఆర్ గారిని అడగాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
కొంచెం క్రితం హరీష్ రావు మాట్లాడుతూ ఢిల్లీ ఏమో ఏపీకి, ఢిల్లీ ఏమో ఢిల్లీ ముఖ్యమంత్రి అంటున్నారు.
హరీష్ రావు గారు వీళ్ళిద్దరికంటే వయసులో పెద్ద. హరీష్ రావు గారు ఎన్నో రోజులకెళ్ళి రాజకీయాల్లో వీళ్ళిద్దరు రాకముందు కూడా కేసీఆర్ గారితో రాజకీయాల్లో ఉన్నారు. హరీష్ రావు గారు ముందు ఈ విషయాలన్నీ మాట్లాడే ముందు కవిత గారిని, కేటీఆర్ని, కేసీఆర్ని నేను కొన్ని సీరియస్ అలిగేషన్స్ విత్ ఎవిడెన్సెస్తో సహా డేట్స్తో సహా చేసిన. ఇవన్నిటిపైన వాళ్ళని అడిగి వారు బయటికి వచ్చి ముందు దీనిపైన వారితో సమాధానం చెప్పించి వీరు చెప్పాలి. నీళ్లు, నిధులు ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఎవరు పంపించిండ్రు, ఆ విషయాలపైన బహిరంగంగా చర్చించనీకి అసెంబ్లీ సెషన్ సమావేశాలకి కేసీఆర్ గారిని పట్టుకరండి. ఎవరు నీళ్ళని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు, ఎవరు ఆంధ్రప్రదేశ్కి పోయి రోజా గారి ఇంట్లో కూర్చొని చేపల పులుసో రొయ్యల పులుసో లొట్టలు వేసుకుంటూ తిని రాయలసీమని రత్నాల సీమ చేస్తామని చెప్పి ఎవరు దీని మొత్తానికి కారకులో, ఎవరు కాళేశ్వరం సొంటి ప్రాజెక్టులు